నమస్తే, welcome to RTV. Hyderabad మలక్పేటలో టిప్పర్ బీభత్సం సృష్టించింది. లారీ ఆర్టీసీ బస్సును బస్సు కారును ఏకంగా ఢీకొట్టింది ఈ టిప్పర్. సిగ్నల్ పడడంతో ఆగిన లారీ బస్సు కారును అతి వేగంతో వచ్చి ఆ అదుపు తప్పి మూడు వాహనాలను ఢీకొట్టి డివైడర్ను గుద్దిన గుద్దుకొని మరీ అవతలికి వెళ్ళింది ఈ లారీ. ప్రమాదంలో సుమారుగా నాలుగు వాహనాలు ధ్వంసమయ్యాయి. భయాందోళనకు గురైన వెంటనే బస్సు దిగి ప్రయాణికులు పరుగు పరుగులు తీయడం జరిగింది. అందులోంచి పరారైన టిప్పర్ డ్రైవర్ని పోలీసులు అయితే ప్రస్తుతం వెతుకుతూ ఉన్నారు. టిప్పర్ బ్రేకులు ఫెయిల్ అయ్యాయా లేక డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడా అని పోలీసులు అయితే విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఒక టిప్పర్ డ్రైవర్ ఈ మధ్యకాలం చూస్తూ ఉన్నాం, బస్సులు యాక్సిడెంట్లు మరొక ముందుకే ఇలాంటి హైదరాబాద్లో హైదరాబాద్లో ఇలాంటి దారుణాలు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. టిప్పరు అతి వేగంతో వచ్చి మీరు విజువల్తో చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంది ఎంత దారుణంగా వస్తూ ఉందో. ఆ వచ్చిన స్పీడ్కి ఆ డివైడర్ పిల్లర్ కింద ఏదైతే మనకు డివైడర్ ఉంటుందో దాన్ని గుద్దుకొని ఆ ధ్వంసం చేసుకొని ఆ కాంక్రీట్ని అవతల రోడ్డుకి వెళ్ళిపోయి అవతల సైడ్ ఉన్న వాహనాలను కూడా గుద్దడం జరిగింది. అంటే ఎంత వేగంతో వెళ్ళుంటే ఆ టిప్పరు అంత భారీ బీభత్సాన్ని సృష్టించి ఉంటుంది. అంటే నిజంగా వీరు నిజంగా మద్యం మత్తులో తోలాడా లేకపోతే నిద్ర మత్తులో తోలాడా లేకపోతే నిజంగా బ్రేకులు ఫెయిల్ అయ్యా? బ్రేకులు ఫెయిల్ అయిన వ్యక్తి అయితే అక్కడ ఉండి మాట్లాడ మాట్లాడి పోలీసులకు చెప్పాలి. ఒకవేళ అక్కడి నుంచి పారిపోయాడు అంటే నిజంగా మద్యం మత్తులో ఉన్నట్టుగానే పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వస్తూ ఉన్నారు. హైదరాబాద్ మలక్పేటలో ఈ దారుణం జరిగింది. సుమారుగా ఉదయం తెల్లవారుజామున జరిగింది జరిగింది ఈ ఘటన అంతా కూడా. సో ఒక్కసారిగా బస్సులో ఉన్న ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురవడం జరిగింది. ఏం జరుగుతుందన్న నేపథ్యంలో ఒక్కసారిగా ఉలిక్కిపడడం జరిగింది. కానీ ఇందులో ఎవరికి కూడా ప్రాణ నష్టం కాలేదు, కానీ ఆస్తి నష్టం జరిగింది. ఒకవేళ ఆ బస్సు టిప్పర్ ఏదైతే ఉందో ఆ బస్సుని ఢీకొట్టి లారీని అవి ఢీకొట్టి అక్కడ ఆగిపోవడం జరిగింది. లారీ, ఆర్టీసీ బస్సు అలాగే ఇంకో కారును ఢీకొట్టి అక్కడ ఆగిపోవడం జరిగింది. అదే ఒకవేళ అదుపు తప్పిన ఈ టిప్పర్ లారీ ఏదైతే ఉందో షాప్ల మీదకి జనాల జనావాసాల మీద కనుక వెళ్ళుంటే ఎంతమంది ప్రాణాలు ఈరోజు కోల్పోండేవారు. ఎంత దుర్ఘటన, ఎంత దారుణం జరిగి ఉండేది. తలుచుకుంటేనే భయంకరంగా ఉంది ఈ ఘటన. ఆ డివైడర్ను గుద్ది వెళ్ళి అవతల వెహికల్స్ గుద్దిందంటే ఒకవేళ ఇది ఏ కాలనీలోకి వెళ్ళినా చుట్టుపక్కల షాప్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి, షటర్స్ ఇవన్నీ కూడా ఆ వారి మీదకి వెళ్ళినా లేకపోతే ఆలయం సమీపంలో ఉంటాయి, వీటి మీదకి వెళ్ళినా కూడా చాలా దారుణ ఘటన జరిగి ఉండేది. ఇవాళ పెద్ద ప్రమాదం తప్పినట్టు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ లారీ డ్రైవర్లు రాత్రి వేళల పర్మిషన్స్ ఉంటాయి వీటన్నిటికి కూడా, కాబట్టి రాత్రి వేళలనే వీళ్ళు ఇవన్నీ కూడా టిప్పర్స్ మైనింగ్ ఏమంటారు మైనింగ్ సంబంధించిన మెటీరియల్ కానీ సిమెంట్ కానీ కాంక్రీట్ ఇవన్నీ కూడా రాత్రి వేళ తిరుగుతూ ఉంటాయి. కానీ రాత్రి వేళ తిరిగే బండ్లు కూడా ఇంత వేగంతో వెళ్తున్నాయంటే పోలీసులు వీటిపై కూడా ఎంత లేదన్నా స్పెషల్ ఫోకస్ పెట్టాల్సిందే. ఎందుకంటే వీటి వల్లనే కొన్ని చాలామంది గమనిస్తూ ఉంటాం, పెద్ద పెద్ద టిప్పర్లలో పెద్ద పెద్ద గనేట్ రాళ్ళు ఏమంటారు రాయి కాంక్రీట్ రాల్స్ ఏవైతే ఉంటాయో పెద్ద పెద్ద స్టోన్స్ని ఆ లారీలో పెట్టుకొని అసలు సేఫ్టీ మెజర్మెంట్స్ ఏముండవు, రా తాళ్ళతో కట్టడం కానీ చైన్స్తో కట్టడం ఏముండవు.
అలా టిప్పర్లో రాళ్ళు వేసుకుంటారు, పెద్ద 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 గుండ్రాలను వేసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటారు. సమీపంలో బైకులు ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళు భయపడుతూ ఉంటారు, అవి ఎక్కడ జారి మీద పడతాయో ఉంటాయని చూసి చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. సమీపంలో వెళ్ళే వారి మీద కూడా చిన్న చిన్న రాళ్ళు పడుతూ ఉంటాయి. మీరు ఎంతమంది ఈ విషయాన్ని గమనించి ఉంటారు? మనం వెళ్ళేటప్పుడు ఏదైనా హైవే మీద కానీ సంథింగ్ మనం కాలనీ రోడ్స్లో వెళ్ళేటప్పుడు కూడా చాలా సింపుల్గా ఆ సునాయాసంగా ఏదో చిన్న చిన్న ఇటుకరాలు పట్టుకెళ్ళేంత ఈజీగా పెద్ద పెద్ద బండరాలని ఆ టిప్పర్ లారీలో వెనక సేఫ్టీ డోర్ ఉండదు, అందులో వేసుకుని అలా వెళ్ళిపోతూనే ఉంటారు. ఎవరి మీద పడతాయో కూడా తెలియదు. ఆ లారీలు కూడా ఫిట్నెస్ ఉండవు, ఏముండవు, ఇష్టానుసారంగా ఆ గుల్ల గుల్ల అయిపోయి ఉంటాయి ఆ బస్సులు కూడా, ఆ బస్సులు కానీ ఆ టిప్పర్ లారీలు అన్నీ కూడా. సో వాటిని ట్రాన్స్పోర్ట్కి వాడుతూ ఉంటారు, వాటిని ఈ వ్యర్థాలను తరలించడం వాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకసారి ఈ హెవీ వెహికల్స్ మీద దృష్టి పెట్టాల్సి ఉంది ఎంతైనా. సో ఏదైనా ఈ ఘటన హైదరాబాద్ మలక్పేట టిప్పర్ బీభత్సం సృష్టించడం జరిగింది. లారీ ఆర్టీసీ బస్సు కారును ఢీకొని ఈ టిప్పర్ సిగ్నల్ పడడంతో ఆగిన లారీ బస్సుని ఢీకొట్టడం జరిగింది. అతి వేగమే దీనికి కారణం అన్నట్టుగా తెలుస్తోంది. మీ అభిప్రాయం ఏంటి ఈ ఘటన చూసిన తర్వాత? మీ అభిప్రాయం ఏంటి? అండ్ అలాగే మీరు చూసిన ఈ లారీలు ఏవైతే హెవీ లోడ్స్ వేసుకొని వెళ్తూ ఉంటాయో లోకల్గా ఏరియాస్లో, సో వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందో మీ కామెంట్ని అభిప్రాయ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.